ఇదేంటి, సిక్కిం అంటే మన భారతదేశంలో ఉన్న ఒక రాష్ట్రం కదా అనుకుంటున్నారా? సిక్కిం చరిత్ర పదహారు వందల నలభై రెండులో స్థాపించబడిన నాంగ్యాల్ రాజవంశం పాలించిన ఒక చిన్న బౌద్ధ రాజ్యం నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరవై రెండవ రాష్ట్రంగా భారతదేశంలో విలీనమయ్యే వరకు విస్తరించి ఉంది. టిబెటన్ మూలానికి చెందిన నామ్గ్యాల్ రాజవంశం సిక్కింను మూడు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించింది. బ్రిటిష్ పరిపాలనలో కూడా నామ్గ్యాల్లు తమ ప్రత్యేక గుర్తింపును నిలుపుకున్నారు. సిక్కిం ఒక బౌద్ధ రాజ్యం, టిబెట్తో బలమైన సాంస్కృతిక మరియు మతపరమైన సంబంధాలు కలిగి ఉన్నాయి. పద్దెనిమిదవ శతాబ్దంలో సిక్కిం నేపాల్ మరియు భూటాన్లతో ప్రాదేశిక వివాదాలను ఎదుర్కొంది. ఇక పద్దెనిమిదవ శతాబ్దం మధ్య నాటికి నేపాల్ పశ్చిమ మరియు దక్షిణ సిక్కింలోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించింది. దీని ఫలితంగా నేపాల్ ప్రజలు ఈ ప్రాంతానికి వలస వచ్చారు. పద్దెనిమిది వందల పదహారులో జరిగిన ఆంగ్లో నేపాల్ యుద్ధంలో సిక్కిం బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చింది. పద్దెనిమిది వందల తొంభైలో సిక్కిం బ్రిటిష్ పాలనలో ఒక రక్షిత రాష్ట్రంగా మారింది. మొదట సిక్కింలో భాగమైన డార్జిలింగ్ను ఈస్ట్ ఇండియా కంపెనీ స్వాధీనం చేసుకుంది. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత సిక్కిం భారతదేశం యొక్క రక్షిత ప్రాంతంగా మిగిలిపోయింది. భారతదేశం దాని రక్షణ, విదేశాంగ వ్యవహారాలు, వ్యూహాత్మక సమాచార మార్పిడిని నియంత్రించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాచరిక వ్యతిరేక అల్లర్లు జరిగాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా సిక్కిం భారత యూనియన్లో అంతర్భాగంగా మారింది. ఆ తర్వాత సిక్కిం భారతదేశంలో ఇరవై రెండవ రాష్ట్రంగా అవతరించింది. సిక్కిం యొక్క ప్రధాన భాష నేపాలీ. అయితే కొన్ని ప్రాంతాల్లో భూటియా మరియు లేప్చా కూడా మాట్లాడతారు. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.